ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏడాది పాలన పూర్తి చేసుకుంటున్నారు. గ్యారంటీల అమలు సహా ఆయన తీసుకుంటున్న నిర్ణయాలపై విపక్షాలు విరుచుకుపడుతున్నాయి. మూసీ పునరుజ్జీవన్ సహా ఇతర నిర్ణయాలను గట్టిగా నిలదీస్తున్నాయి. రుణమాఫీ సహా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఏవీ అమలు కావటం లేదని నిలదీస్తున్నాయి. ఇటీవల లోక్సభ ఎన్నికల్లో 15 ఆగస్టు వరకు 2 లక్షల రుణమాఫీ చేస్తానని ప్రకటించారు. అయితే ఈ వ్యవహారం కూడా బూమరాంగ్గా మారింది. ఇప్పటికీ అనేక మంది రైతులకు రుణమాఫీ కాలేదన్న విమర్శలున్నాయి. దాన్ని రేవంత్ ఇప్పుడు మరో కొత్త వాదనను తెరపైకి తీసుకొస్తుండటం అన్నదాతల్ని కలవరపాటుకు గురి చేస్తోంది. అసలు రుణమాఫీ పూర్తి చేస్తారా లేదా అని డౌట్ పడుతున్నారు.
ఇవాళ నేను అడిగేది ఒక్కటే, 10 ఏళ్ళల్లా నువ్వు చేసిన రైతు రుణమాఫీ ఎంత లెక్కలు తీద్దాం. ప్రభుత్వం నా దగ్గరనే ఉంది, వ్యవసాయ శాఖ మంత్రి ఈ వేదిక మీదనే ఉన్నారు తుమ్మల నాగేశ్వరరావు గారు. మొదటి 5 ఏళ్లల్లో ఎంత విడత ఎంతమంది రైతులకు ఎంత రుణమాఫీ చేసిండ్రో లెక్కలు చెప్పుదాం. రెండో విడత 5 ఏళ్లలో మళ్ళీ అధికారంలోకి వచ్చినాక ఎంతమంది రైతులకు ఎన్ని కోట్ల రూపాయలు ఇచ్చిండ్రో లెక్క తీద్దాం. 25 రోజుల్లో మనము 2 లక్షల రూపాయల మేరకు రైతులకు చేసిన రుణమాఫీని 2014 నుంచి 2018 వరకు, 2018 నుంచి 2023 డిసెంబర్ వరకు, 2023 డిసెంబర్ నుంచి 2024 డిసెంబర్ వరకు 3 సార్లు రైతు రుణమాఫీలో 2 సార్లు చంద్రశేఖరరావు చేస్తే ఒక్కసారి ఈ వేదిక మీద ఉన్న మా మిత్రులందరూ చేసిర్రు. లెక్కలు తీద్దాం, వాస్తవాలు మాట్లాడదాం. చంద్రశేఖరరావు గారు మీరు అసెంబ్లీకి రాండి. నీకు ధైర్యం ఉంటే, నిజాన్ని ఎదుర్కొనే చిత్తశుద్ధి నీకుంటే రా అసెంబ్లీలకు. మా వ్యవసాయ శాఖ మంత్రి ఈ రోజు నీకు లెక్కలు చెప్తాడు. ఏమన్నా తక్కువ పడితే మిగతా సంగతి నేను చూసుకుంటా. అదేవిధంగా తెలంగాణ ఉద్యమమే నిరుద్యోగ సమస్య. ఈ నిరుద్యోగ సమస్యనే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి వందలాది మంది బిడ్డలు ఆత్మ బలిదానాలు చేసుకొని సాధించుకున్న తెలంగాణలో 10 నెలల్లో నేను 50,000 ఉద్యోగాలు ఇచ్చిన ప్రభుత్వ ఉద్యోగాలను 10 ఏళ్లలో నువ్వు ఎన్ని ఇచ్చినావో లెక్క కట్టు, తలకాయ లెక్క పెడదాం. 50,000కు ఒక్క తలకాయ తక్కువ ఎల్పీ స్టేడియంలో అందరిని పిలుస్తా, 50కి తక్కువ ఉంటే అక్కడ నేను క్షమాపణ చెప్తా. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా మొదటి సంవత్సరంలో 10 నెలల్లో 50,000 ఉద్యోగాలు ఇవ్వలేదు. నేను సూటిగా సవాలు విసురుతున్న చంద్రశేఖరరావు గారికి, రా, నీ 10 ఏళ్ల పాలనలో ప్రతి సంవత్సరానికి నువ్వు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినావు, 10 నెలలల్లా నేను 50,000 ఉద్యోగాలు ఇచ్చిన లెక్క కట్టి తలకాయలు మొత్తం ఎల్బీ స్టేడియంలో పిలిపించి అందరిని పెడతా, నువ్వు వాళ్ళ తల లెక్క పెట్టుకో. ఒక్క తల తగ్గిన క్షమాపణ చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నా. అన్ని చిల్లర మాటలే. మా తాత ఉన్నప్పుడే నోటిఫికేషన్ ఇచ్చిండు, మా ముత్తాత ఉన్నప్పుడే మేము ఇవన్నీ చేసినాం అంటాడు. వెనకటికి ఎవడో అంటే వాడిని తాతలు నేతులు తాగుతానంట, ఇప్పుడు వీడు మూతులు నాకిండంట. గట్లున్నది వీళ్ళ మాటలు.
చెప్పుకోవడానికి బాగానే ఉంటుంది. మా చచ్చిపోయిన బర్రె పగిలిపోయిన కుండ నిండా పాలిస్తుండని, బర్రె చచ్చింది, కుండ పగిలింది, ఇంకా బుద్ధి మాత్రం మారలేదు వీళ్ళకు.
పాలనాపరమైన విషయంలోనూ గతంలో ముఖ్యమంత్రిగా కేసీఆర్ చేసిన ప్రకటనలాగానే రేవంత్ మాట్లాడుతూ ఉండటం చర్చకు తావిచ్చేలా చేస్తోంది. 8 నెలలు ఎలక్షన్స్ ఎదుర్కోవటానికే సరిపోయిందని, పాలనపై ఫోకస్ పెట్టింది కేవలం 4 నెలలు మాత్రమే అని చెప్తున్నారు రేవంత్ రెడ్డి. మరి కాంగ్రెస్ స్టార్ క్యాంపెయినర్గా రేవంత్ రెడ్డి ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా ప్రచారానికి వెళ్లాల్సిన పరిస్థితి నెలకొంది. ఇలా అయితే పాలనపై కాన్సన్ట్రేషన్ పెట్టేందుకు ఆయనకు టైం ఎలా సరిపోతోందనే టాక్ నడుస్తోంది.
చేసింది వచ్చిన కొత్తలో కొత్త సంసారమే 2-3 నెలలు, ఆ తర్వాత 4 నెలలు పార్లమెంట్ ఎన్నికల్లోనే పోయినాయి. 7 నెలలు తీస్తే సరిగ్గా కుదురుగా కుర్చీలో కూర్చొని సచివాలయానికి పోయి అధికారులతో మాట్లాడి పరిపాలనపరమైన నిర్ణయాలు తీసుకున్నది 4 నెలలే అని చెప్పి ఈరోజు తెలంగాణ సమాజానికి 4 కోట్ల ప్రజలకు నేను చెప్పదలుచుకున్నా. అయినా 10 సంవత్సరాలు చంద్రశేఖరరావు చేయలేని పనులన్నిటిని కూడా పడావు పెట్టిన ప్రాజెక్టులన్నిటిని కూడా తిరిగి పునః ప్రారంభించి ఈరోజు ప్రభుత్వం ముందుకెళ్తుంటే ఆయనను ఫామ్ హౌస్లో వండుకుంటారు, వీళ్ళిద్దరేమో మన కాళ్ళ కట్టబెట్టడానికి తిరుగుతున్నారు. ఏలేశ్వరం పోయినా శనీశ్వరుడు వదలేదన్నట్టు ఇవాళ ఓడగొట్టి ఇంట్లో వండబెట్టిన అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం పోయింది, పార్లమెంటులో సీట్లన్నీ పోయి గుండు సున్నా వచ్చింది. ఇప్పుడు వాళ్ళకు మెదడే పోయినట్టు అనిపిస్తుంది. అసెంబ్లీ ఎన్నికలలో అధికారం పోయింది, పార్లమెంటులో ఉన్న సీట్లన్నీ పోయినాయి. ఇప్పుడు వాళ్ళ ఏషాలు చూస్తుంటే ఉన్న మెదడు కూడా దొబ్బినట్టే నాకు అనిపిస్తుంది. ఏం మాట్లాడుతున్నారో నాకైతే అర్థమవుతలేదు. 10 సంవత్సరాలు మీరు ఇవన్నీ చేసి ఉంటే ఇవాళ రైతులకు 18,000 కోట్ల రూపాయలు 25 రోజుల్లో 23 లక్షల కుటుంబాలకు రైతు రుణమాఫీ చేయాల్సిన అవసరం నాకు వస్తుండేనా?
భూసేకరణ విషయంలోనూ రేవంత్ రెడ్డి చేస్తున్న కామెంట్స్ పై అచ్చం కేసీఆర్ ను తలపిస్తున్నాయని జనమంటున్నారు. తొండలు గుడ్లు పెట్టని భూమిని సేకరిస్తే తప్పేంటని ప్రశ్నించటం కేసీఆర్ డైలాగులను రివర్స్ లో వాడుతున్నట్లు కనిపిస్తోంది. జైలుకు పంపిస్తా అంటూ పదే పదే కామెంట్స్ చేయటమే తప్ప ఎందుకు చేయటం లేదని హాట్ టాపిక్ అవుతోంది. మైండ్ గేమ్ ఆడటం లేదంటే మైండ్ బ్లోయింగ్ డెసిషన్స్ ఏమైనా తీసుకునేది ఉందా అని పొలిటికల్ సర్కిల్స్ లో డిస్కషన్ నడుస్తోంది.
నేను తీసుకపోను, శ్రీధర్ బాబు గారు తీసుకపోరు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అసలే తీసుకపోరు. భూమి ఏమన్నా సాపలేక చుట్టూ చుట్టి సంకలు పెట్టి తీసుకపోయేదానే? మేమేం చేసుకుంటామే? తిరిగి పరిశ్రమలు పెట్టి పరిశ్రమలలో ఉద్యోగాలు ఇవ్వాలన్నదే కదా మా ఆలోచన. ఆ ఆలోచనకి ఎందుకు అడ్డం పడుతుండ్రు? 10 ఏళ్ళు మేము సరైన నష్టపరిహారం ఇవ్వండి, భూసేకరణ చేయండి అని మేము సహకరించిన ప్రతిపక్షంలో ఉండి, నీకు ఆ కనీస పరిజ్ఞానం కానీ జ్ఞానం కానీ ఎందుకు లేదు చంద్రశేఖరరావు గారు అని నేను అడుగుతున్నా.
ఉద్యమకారుని అంటావు, 80,000 పుస్తకాలు చదివినోడిని అంటావు, అపర మేధావిని అంటావు, ప్రపంచంలో నీ అంత మేధావే లేడు, పోటీ పెడితే 1 నుంచి 100 వరకు నీకే ర్యాంక్ వస్తుంది అంటావు. ఇంత చిన్న లాజిక్ మిస్ అయినవా చంద్రశేఖరరావు? భూమి సేకరించకుండా పరిశ్రమలు నెలకొల్పలేమని నా నియోజకవర్గం మీద ఎందుకు కక్ష కట్టినావని నేను అడుగుతున్నా. నేనేమో 1,00,000 ఎకరాలు సేకరించలే, 4 గ్రామాలలో కలిసి 1100 ఎకరాలు నేను భూమి తీసుకుందామన్నది. ఇదో ప్రపంచ సమస్య అయింది. ఇంకా నేను ఢిల్లీ అయిపోయింది, ఇప్పుడు చంద్రమండలం పోతాడంట ఆయన. చంద్రమండలం పోయి ఆడ కూడా ఫిర్యాదు చేస్తాడంట. నువ్వు ఆడ తిరిగి వచ్చినా కుట్ర చేసినందుకు మాత్రం ఊసలు లెక్క పెడతావు కేటీఆర్, నువ్వు అది గుర్తు పెట్టుకో. చూస్తున్నా ఎంత గుర్తవో ఎగరని అని. ఉయ్యాల ఎంత ఊగినా అక్కడనే వచ్చి ఆగాలి, తెలుసు కదా. ఉర్రిగా అటు ఊగొచ్చు, ఉర్రిగా ఇటు ఊగొచ్చు. ఉయ్యాల ఆగాల్సి వచ్చినాడు మధ్యలోనే ఆగుతుంది. ఏడ కురుకుతాడు, ఎంత దూరం ఉరుకుతాడు? ఉరకని అని చూస్తున్నా, ఉరుకులాట ఏందో చూద్దాం కేటీఆర్ దాని.
సోషల్ మీడియాలోనూ బీఆర్ఎస్ కొంత స్పీడ్గా ఉందని CM Revanth Reddy అంగీకరించడం చర్చకు తావిచ్చేలా చేసింది. అధికారంలో ఉన్నాం, తొందరేముందని కాంగ్రెస్ శ్రేణులు అనుకుంటున్నారని రేవంత్ చెప్తున్నారు. పవర్ ఉన్నవాళ్లు మరింత పవర్ఫుల్ గా ఉండాలి, కానీ డీలా పడితే ఎలా అనే వాదనలు వినిపిస్తున్నాయి.
సరే ఒక్కసారి వాళ్ళు ఏమేమి మాట్లాడుతున్నారో చూడండి. 10 ఏళ్ళు ప్రభుత్వం నడిపినాడు, 10 నెలలు కాకముందే నువ్వు దిగిపో, నువ్వు దిగిపో, మేము కూర్చుంటామంటారు. 10 ఏళ్ళు కూర్చున్నారు కదా, ఏం ఎలుగబెట్టిర్రు? ఎలుగబెడితే ఏం ఎలుగబెట్టిర్రో చెప్పండి. 10 ఏళ్ళు మీరు చేయలేని పనులు మేము చేస్తుంటే మీకు కడుపు నొప్పి వచ్చిందా? మీకు కాలు నొప్పి అయిందా? ఏం నొప్పి అయింది? మీకు ఏడ నొప్పి లేస్తుంది? నాకు అర్థమైతలేదు. మీ నొప్పికి మా కార్యకర్తల దగ్గర మందు ఉన్నది పెడతారు, ఏడ పెట్టాలో ఆడా మీకు నొప్పి లేచిన కాడ మా వాళ్ళు మందు పెడతారు, సిద్ధంగానే ఉన్నారు. మీరు అనుకుంటున్నాం సోషల్ మీడియాలో 4 హౌల పోస్టులు పెట్టి పెద్ద మొనగాలం అనుకుంటున్నట్టున్నారు. మా వాళ్ళు ఏంటంటే అధికారం వచ్చింది ఇప్పుడు తొందరే ఉంది అని కొంచెం రిలాక్స్ అవుతున్నారు. వస్తున్నాయి స్థానిక సంస్థల ఎన్నికలు, మా వాళ్ళు తయారవుతారు, అప్పుడు తెలుస్తుంది ఇద్దరికి బావ బామార్దులకు.
ముఖ్యమంత్రిగా ఏడాది పూర్తి చేసుకుంటున్న రేవంత్ రెడ్డికి నిర్ణయాలు ముళ్ల బాటలాగే మారుతున్నాయి. గ్యారంటీలు అమలు కూడా హెడేక్గా మారుతోంది. నిధుల కొరత, అప్పులు, గత ప్రభుత్వం చేసిన అప్పులకు వడ్డీలు, రాష్ట్ర ఖజానాకు రాబడి తగ్గిపోవటం, హైడ్రా దెబ్బకు రియల్ ఎస్టేట్ ఢమాల్ కావటం, మూసీ పునరుజ్జీవన పథకానికి గట్టి ప్రతిఘటన ఎదురవుతుండటం, ఇవన్నీ రేవంత్కి కొంత ఇబ్బందికరంగా మారాయి. అయితే ఎన్ని ఆటంకాలు ఎదురవుతున్నా రాహుల్ గాంధీ సపోర్ట్ రేవంత్కి బూస్టింగ్ ఇస్తోంది. టాప్ లెవెల్లో ఆశీర్వాదం ఉంటే ఇక అడ్డేముందని జోష్ ప్రదర్శిస్తున్నారు రేవంత్ రెడ్డి.
నేను అడుగుతున్న మిత్రులారా, నల్లమల అడవుల్లో నుంచి ఒక గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయ కుటుంబం, ఒక రైతు బిడ్డగా జిల్లా పరిషత్ మెంబర్ నుంచి ముఖ్యమంత్రికి వచ్చిన నాకు తెలియవా కష్టాలు? భూమితో నున్న సెంటిమెంట్ నాకు తెలియదా? భూమే మన ఆత్మగౌరవం అన్న సంగతి నాకు తెలియదా? గ్రామంలో మన గుర్తింపు, మన గౌరవం, మన ఆత్మగౌరవం, ఊర్లో మనకున్న భూమి, మనం చేసే వ్యవసాయము. ఎన్నెట్ల నాగలి కడతాడు అని అంటే వెనకటికి పిల్లనిచ్చేటోళ్ళు. 20 జతలు ఎడ్లు నాగలి కడతాడు అని అంటే వాళ్ళు ఇటుకి పిల్లనిచ్చేటోళ్ళు. భూమి లేనోనికి పిల్లని ఇవ్వాలంటే 10 సార్లు ఆలోచన చేసేటోళ్ళు. అట్లాంటి భూమి తల్లిదండ్రులతో సమానం అనుకునే ఈ సమాజంలో భూమి కోల్పోతున్న వాళ్ళను హక్కున చేర్చుకొని అత్యధికంగా నష్టపరిహారం ఇవ్వాలని నూతన విధానాన్ని ఇవాళ నా ప్రభుత్వం తీసుకొచ్చింది. నా మంత్రివర్గ సహచరులు మీరు ధైర్యంగా ముందుకు వెళ్ళండి అని చెప్తున్నారు. నష్టపరిహారం అత్యధికంగా మేము ఇచ్చి భూమి తెచ్చి పరిశ్రమలు నెలకొల్పాలంటే ఇవాళ వాళ్ళు అడ్డం పడుతున్నారు. తెలంగాణ సమాజమా, మీరు ఆలోచన చెయ్యండి. ఇది మన తెలంగాణకు మేలు చేస్తుందా? ప్రతి సంవత్సరం 1,10,000 ఇంజనీరింగ్ స్టూడెంట్లు ఇంజనీరింగ్ పూర్తి చేసుకొని బయటకు వస్తారు. వాళ్ళ ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఎట్లి వాళ్ళు మీరు ఆలోచన చేయండి. వాళ్ళ నిరుద్యోగులుగా రోడ్ల మీద వదిలేద్దామా? ఆవారగాళ్ళు అయిపోయి తల్లిదండ్రులకు భారమై గంజాయి డ్రగ్స్కు బానిసలను చేద్దామా ఈ తెలంగాణ సమాజ యువతను? మీరు ఒక్కసారి ఆలోచన చెయ్యండి.